కొబ్బరికాయ దండం పెట్టి కొబ్బరికాయ కొట్టండి. సర్వమంగళ ప్రసాదకరాయ శ్రీమన్మహాదేవదేవేశాయ గణాధిపతి దేవత ఫలోదక శుద్ధోదక జలోదక స్నానం. మీ దగ్గర ఉన్నటువంటి కలశం నీళ్లు చల్లండి. శుద్ధోదక జలోదక స్నానం. సువర్ణ యజ్ఞోపవీతం ధారయామి. రెండు అక్షంతలు యజ్ఞోపవీతం మీద వేయండి. మీరు తెచ్చినట్టయితే యజ్ఞోపవీతం వేయండి. దూదితోటి తెస్తే యజ్ఞోపవీ ఇంద్రశ్రీ ప్రదాయ నమః, వాణి ప్రదాయ నమః, శర్వరే ప్రియాయ నమః, సర్వాత్మనే నమః, సృష్టికర్తాయ నమః, అనేకార్చితాయ నమః, శివాయ నమః, శుద్ధాయ నమః, బుద్ధిప్రియాయ నమః. శానం. అమ్మా, ఇప్పుడు గౌరమ్మ మీద పసుపు కుంకుమ కానీ అక్షంతలు కానీ పుష్పాలు కానీ వేయి బిడ్డ. ఓం గౌరజనన్యే నమః, తుష్టి నమః, ధార్తినాశిన్యే నమః, దేవ్యే నమః, సర్వోపద్రవ.
రావాలని చూసినా నేను. ఎక్కువ టాపర్స్ అటు చేంజ్ చేసినప్పుడు వస్తుంది ఎక్కువ ప్రాక్టీస్.
మళ్ళా మిగతా వాళ్ళకేమో సోషియాలజీ, ఎకనామిక్స్.
సో చూడాలి. సో నా అంటే నేను ఎప్పుడు అనుకోలేదు అంటే సైడ్ విజన్ చేస్తే బాగానే ఉంటుంది కానీ
పవన్ గౌడ తెలుసా? ఇది
వాళ్ళు అట్లనే అనుకుంటారు.
తేజస్వి మనోళ్ళే. ఆమె పెద్దది అందరికంటే.
అవునా?
మన ఆయన కూడా నేను సాయి వీళ్ళెవ్వరు ఇట్లా ప్లాన్ చేయలే, డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగినాం.
హ్మ్.
సాయిశ్రీ అక్కే ఉండే కదా, నేను అక్కే అడిగినాం.
అవును. చెప్పిల్లా? ఏం మహాభారత్ అట్లనా ఆర్ ఏంటి?
చెప్పిల్లు. జనరల్గా కూడా అడిగినాం.
ఓకే.
మహాభారత, రామాయణ, ఇంకా జనరల్ ఇప్పుడు.
ఏదో పేరు చేసింది అది చేసింది.
ప్లాన్ చేస్తే వాళ్ళకు కూడా ఎంతూసియాజం తెలిసి ప్రిపేర్ అయ్యి వచ్చేవాళ్ళు, చాలా మంది వచ్చేవాళ్ళు.
హలో.
ప్లాన్ చేసి.
పార్టిసిపేషన్ కావాలి వాళ్ళు. పార్టిసిపేట్
తొలుతను నిన్ను నే కొలిచెద స్వామి, కలుషములన్నీయు తొలగించుమని. తొలుతను నిన్ను నే కొలిచెద స్వామి, కలుషములన్నీయు తొలగించుమని. నీవే కదా జీవన జ్యోతివి నీవే కదా మా జీవన జ్యోతి. మంగళం శ్రితజన జయమంగళం శ్రితజనపాల శుభమంగళం శ్రీగణనాథ జయమంగళం.
దివ్య కర్పూర మంగళం నీరాజనం. ఒక కర్పూరం బిళ్ళ వెలిగించి మీ మంగళరమ్మ. ఏకదంతుడు దివస్వరూపుడు మంగళమనరమ్మ. మనవర సిద్ధి గణపతికి మంగళమనరమ్మ. సకల శస్త్రపరుడు మంగళమనరమ్మ. మనవర సిద్ధి గణపతికి మంగళమనరమ్మ. సకల నోములు నోచిన ఫలమునిచ్చు మంగళమూర్తికి మంగళమనరమ్మ. మన సిద్ధి బుద్ధి గణపతికి మంగళమనరమ్మ.
देव जय देव. रत्न खचित भरत तुझी गौरी कुमरा, चंदनाची ओटी कुंकुम केसरा, हिरे जडता मुकुट शोभतो बरा, रुणझुणती नूपुरे चरणी घागरिया. जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. लंबोदर पीतांबर फणिधर वंदना, सरल कोंड वक्र तुंड त्रिनयना, दास रामाचा वाट पाहे सदना, संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
మనస్సులో ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక పెట్టండి. భగవంతుడా, మా శక్తి కొలది మీ చేతనైనంత వరకు చేయదగ్గదేదో ఉపచారాలు చేసి ఈ నాలుగవ రోజు నాడు పరిపూర్ణం చేసుకుంటున్నాం. నువ్వు సుప్రీతంగా ఉండి మమ్మలను కాపాడవయ్యా అని చెప్పండి. తృప్తిర్భవతు, తృప్తిర్భవతు. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ఉత్తర పూజార్థం సంపూర్ణతా సిద్ధ్యర్థం యథాశక్తి సర్వమంగళ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవే. రెండు అక్షంతలు వేసి కదిలించమ్మ.
ఇక్కడ ఏమేమి చూసారో రాయాలి. ఇక్కడ సిక్స్టీ ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఎన్ని ఎవరు ఎక్కువగా రాయగలిగితే అన్ని ఇస్తాం.
ఎక్కడ ఎక్కడున్నాయి ఐటమ్స్? ఎన్ని? How many?
Time ఇస్తాం. త్రీ రౌండ్స్ చేసి దాన్ని వాటి ఐటమ్స్ అన్నింటినీ చూసి గుర్తు పెట్టుకొని మళ్ళీ క్లోజ్ చేసిన తర్వాత.
మీరు రాయాలి. వన్ మినిట్లో ఎవరు ఎక్కువ మంది రా ఎంత ఎన్ని ఐటమ్స్ ఎక్కువ రాస్తారో వాళ్ళకి విన్నర్స్, సెకండ్ రన్నర్స్, ప్రైజెస్ ఉంటాయి.
ఇంగ్లీష్లో చెప్పండి, వాళ్ళు కొంతమంది English medium.
English medium. అందరికీ తెలుగు అర్థమైందా లేకపోతే ఇంగ్లీష్లో కూడా చెప్పాలా? This is this is memory game.
Yes, it is a memory game.
You have to observe the things on the table and you have to write without seeing the items. We'll give you three rounds time. Three and one one minute అండి.
Even spectators. Come on, madam.
No sound, no sound. Come on, start. You start here. ఇక్కడ నుండి ఇలా ఇలా తిరుగుకుంటూ వచ్చేయండి.
తిరగాలి తిరగాలి, కమాన్, చూసుకుంటే వెళ్ళిపోవాలి.
చూసుకుంటూ పోవాలి, అబ్జర్వ్ చేయండి.
ఇప్పుడు ఈ అమ్మాయితో స్టార్ట్. ఇక్కడికి రాగానే గెట్ బ్యాక్. మాట్లాడద్దండి, ఎవరు మాట్లాడద్దు ప్లీజ్, ఎవరు మాట్లాడద్దు, పెద్దవాళ్ళతో సహా. దూరం అండి కొంచెం, పాప దూరం.
వీడియో అందులో ఏమున్నాయో తెలియదు.
First round over,
ఇప్పుడు రాయొద్దు దత్త.
first round over.
కనబడతానే ఐటమ్స్?
Make it fast.
Items కనబడతానాయా?
Come on, go go and sit right fast. ఆగండి ఆగండి ఆగండి,
ఏ, ఇక్కడ కూర్చోండి.
Good. Stop writing, stop. One పెట్టమ్మా.
ఆ, ఇట్లా.
వినాయకుడిని మొట్టమొదటిసారిగా అన్ని పండుగలలోకెల్లా ఫస్ట్ ఎందుకు కొలుస్తాము? వినాయకుణ్ణి మొట్టమొదటిసారి లార్డ్ గణేష క్యో పైలే ఆరాధన? Bhima. Good. Any more?
Bro.
Any more?